వైసీపీలో ఏడో లిస్టుపై కసరత్తు కొనసాగుతుంది. ఇప్పటికే ఆరు జాబితాలిచ్చిన వైసీపీ మరికొన్ని అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల మార్పు చేర్పులపై దృష్టి సారించింది. ఏడో జాబితాకు సంబంధించి అధిష్టానం పిలుపందుకున్న నేతలు తాడేపల్లి సీఎం క్యాంప్ ఆఫీసుకు లైన్ కట్టారు.
ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ అభ్యర్థుల ఎంపికపై వైసీపీ కసరత్తును ముమ్మరం చేసింది. ఇప్పటికే ఆరు జాబితాలు ఇచ్చిన వైసీపీ ఏడో లిస్టు ప్రిపేర్ చేసే పనిలో పడింది. సీఎంఓ నుంచి పిలుపందుకున్న ఎమ్మెల్యేలు, నేతలలో కొడాలి నాని, వల్లభనేని వంశీ, కర్నూలు నియోజకవర్గానికి చెందిన ఎస్వీ మోహన్ రెడ్డి నిన్న తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి వెళ్లారు. పార్టీ పెద్దలతో చర్చించారు. మరో జాబితాను విడుదల చేసేందుకు సీఎం జగన్ ముమ్మరంగా కసరత్తు చేస్తున్నారు. వైసీపీ ఇన్ఛార్జీల మార్పుల్లో భాగంగా ఇప్పటికే అరవై మందికి పైగా సిట్టింగ్ ఎమ్మెల్యేలకు స్థానభ్రంశం జరిగింది. అలాగే పలువురు ఎంపీలకు కూడా ఈసారి సీట్లు దక్కడం లేదు. వీరిలో పలువురు పార్టీలు మారిపోతున్నారు కూడా. తిరిగి వారిలో కొందరిని రప్పించుకుని సీఎం జగన్ చర్చలు జరుపుతున్నారు. ఇప్పటికే ఇన్ఛార్జీలను మార్చిన చోట పరిస్థితులను కూడా సమీక్షిస్తున్నారు. ఈసారి మార్పులు చేర్పుల్లో గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని, కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి, కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ ఉండొచ్చనే ప్రచారం జరుగుతోంది. ఈసారి విడుదల చేయబోయే జాబితాలో నంద్యాల, గుంటూరుతో పాటు పలు స్థానాలు ఉండొచ్చని తెలుస్తోంది. మొత్తం మీద వైసీపీ ఏడో లిస్ట్ పార్టీ నేతల్లో టెన్షన్ పెంచుతోంది. తమ సీటు ఉంటుందా లేక మరొకరిని ఇన్ఛార్జ్గా నియమిస్తారా అనే ఉత్కంఠ నెలకొంది.